కన్యరాశి వ్యాపార జాతక ఫలాలు రెండు వేల ఇరవై నాలుగు. ఈ సంవత్సరం మీ వ్యాపారంలో హెచ్చు తగ్గులతో నిండి ఉంటుందని పేర్కొంది. మీ ఏడవ ఇంట్లో రాహు ఉండటం వల్ల మీ వ్యాపారంలో మార్పులు తీసుకురావడానికి మిమ్మల్ని విప్లవాత్మక ఆలోచనాపరులుగా మారుస్తుంది. మీరు వివిధ కోణాల్లో ఆలోచిస్తారు. ఇది మీ వ్యాపారంలో కొత్త విప్లవాన్ని తెస్తుంది కానీ చాలాసార్లు మీరు మీ వ్యాపార భాగస్వామిని మరియు ఇతర సన్నిహిత వ్యక్తులను విస్మరిస్తారు మరియు ఇది వారికి హాని కలిగించవచ్చు. దీని కారణంగా మీ వ్యాపారం ప్రభావితమవుతుంది. మీరు మీ వ్యాపారాన్ని అభివృద్ధి చేయాలనుకుంటే ఈ పరిస్థితిని నివారించడానికి గట్టిగా ప్రయత్నించండి. ఈ సంవత్సరం మీరు పెద్ద వర్కింగ్ క్యాపిటల్ను పెట్టుబడి పెట్టవలసి ఉంటుంది. ఇది మీ వ్యాపారంలో డబ్బును పెంచుతుంది మరియు మీరు మీ వ్యాపార వృద్ధికి కొత్త ఏదైనా చేయగలుగుతారు మరియు కొత్త ప్రణాళికను అమలు చేయగలరు. ఏప్రిల్ మరియు మే నెలలు హెచ్చు తగ్గులతో నిండి ఉంటాయి. మీరు ఒత్తిడికి గురవుతారు కాబట్టి మీరు పెద్ద నిర్ణయాలు తీసుకోకుండా ఉండాలి. ఆగస్ట్ నుండి నవంబర్ వరకు ఉన్న కాలం మీ వ్యాపారానికి విజయవంతమవుతుంది. మీరు కొంతమంది ప్రత్యేక వ్యాపార వ్యక్తులను కూడా కలుస్తారు మరియు అది మీ వ్యాపారంలో ముఖ్యమైన మార్పులను తెస్తుంది మరియు ఆ తర్వాత విజయానికి పరిస్థితులు సృష్టించబడతాయి.